Welcome to iDream relationship lab. నేను ఉదయశ్రీ. జనరల్గా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో వైఫ్ ఏం చేస్తుంది అంటే, తను ఏదన్నా బాగా రెడీ అయినా కానీ, లేకపోతే సన్నబడ్డా కానీ, సో హస్బెండ్ దగ్గరికి వెళ్ళి అడగడము, తన లుక్స్కి కోసం ఎప్పుడైనా బాగా రెడీ అయినా కానీ తనకు ఎలా కనిపిస్తున్నానని అడగడము, అలాంటివి చేస్తూ ఉంటారు జనరల్గా వైఫ్స్. సో అంటే వ్యాలిడేషన్ అనేది ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తుంది వైఫ్? సో వ్యాలిడేషన్ అంటే అంత ఇంపార్టెంటా వైఫ్కి? అండ్ గొడవలకు కూడా ఇదే కారణమవుతుందా? తెలుసుకుందాం. రామ్ మెట్టు గారు మనతో ఉన్నారు, life coach and relationship expert. మాట్లాడదాం. హలో అండి.
హాయ్ అండి.
యా, సో నిజంగానే ఇక్కడ మన ఇండియాలో ఇప్పటికీ కూడా అంటే డిఫరెంట్ కల్చర్ పీపుల్ అందరూ కూడా వైఫ్స్ ఎట్లా ఉంటారంటే, రెడీ అవ్వగానే వెళ్ళి హస్బెండ్ దగ్గర నేను బాగా కనిపిస్తున్నాను, ఈ శారీ బాగుందా, ఇది కట్టుకోవాలా, అది కట్టుకోవాలా. వాళ్ళు కొంచెం కానీ ఇంకా ఇది చూపించారనుకోండి, పట్టించుకున్నట్టు వీళ్ళు చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు వైఫ్స్, చాలా హర్ట్ అవుతూ ఉంటారు. సో వీటిని మీరు ఎట్లా చూస్తారు?
సి, ఇదంతా it's a part of seeking validation అండి. జనరలీ మన ఇండియాలో అక్రాస్ the cultures wife ఏంటంటే హస్బెండ్ దగ్గర వ్యాలిడేషన్ తీసుకుంటా ఉంటుంది అనమాట. నో మ్యాటర్ తను ఏం చేసినా సరే she takes validation అనమాట. అండ్ అసలు ఎందుకు తీసుకుంటుంది, what is the reason అని అంటే, అసలు ప్రైమరీ రీజన్ ఏంటిది అని అంటే, చిన్నప్పటి నుంచి అమ్మాయిలు సైకలాజికల్లీ ఏంటంటే వాళ్ళ ఫాదర్ దగ్గర కానివ్వండి, ఎక్కడో చోట వ్యాలిడేషన్ తీసుకోవడం అనేది అదొక అలవాటుగా మారిపోయింది అనమాట. ఇప్పుడు తను చూడండి, ఇప్పుడు చిన్నప్పుడు ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటే ఫాదర్ని అడిగి వెళ్ళాలి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. డ్రెస్సెస్ ఏదైనా కొనాలనుకున్నా, ఏదైనా డ్రెస్ వేసుకోవాలనుకున్నా కూడా పేరెంట్స్ దగ్గర నుంచి వ్యాలిడేషన్ కావాలి. అబ్బాయిలకు అవసరం లేదు చూడండి, వాళ్ళు ఏదంటే అది వేసేసుకుంటారు. అమ్మాయిలు ఏదైనా డ్రెస్ వేసుకోవాలి పెళ్లి కాక ముందు అని అంటే ఖచ్చితంగా వాళ్ళ పేరెంట్స్ అప్రూవ్ చేయాల్సి వస్తుంది. అది లైక్ డ్రెస్ వేసుకున్న తర్వాత ఒక్కొక్కసారి ఇది బాగాలేదు, ఇది తీసేసే, స్లీవ్లెస్ ఉంది, లేదా మరీ నీస్ పైకి ఉంది, వేరే డ్రెస్ వేసుకో అనేసి ఆ వ్యాలిడేషన్ అనేది చిన్నప్పటి నుంచి కూడా అది అలవాటుగా మారిపోయింది. రైట్? పెళ్ళి అయ్యేసరికి ఏమవుతుంది అని అంటే she is moving to a different house altogether. ఇక్కడ ఇప్పుడు వ్యాలిడేషన్ చేయడానికి ఎవరున్నారు అని అంటే ఇప్పుడు ఫాదర్ లేరు కాబట్టి ఇక్కడ అందుబాటులో ఉన్నది హస్బెండ్. సో హస్బెండ్ వ్యాలిడేషన్ అనేది ఇప్పుడు it has become a norm అనమాట. సో కాబట్టి తను ఏం చేయాలన్నా సరే ఆ వ్యాలిడేషన్ తెలియకుండానే ఆటోమేటిక్లీ తీసేసుకుంటా ఉంటారనమాట. Because చిన్నప్పటి నుంచి అది అలవాటు అయిపోయింది కాబట్టి. సో ఇన్ the process ఏంటంటే వాళ్ళు కొత్త చీర ఏదైనా కొనుక్కోవాలనుకున్నా, కొత్త బట్టలు కొనుక్కోవాలన్నా, ఇది బాగానే ఉందా, నేను కొనుక్కోవచ్చా అని వ్యాలిడేషన్ అడగడము, లేదా వాళ్ళు వేసుకున్న తర్వాత వేసుకొని చూపించి ఇది ఓకేనా లేకపోతే ఏమైనా ప్రాబ్లమా అని అడగటము.
సో అలా ఏంటంటే వ్యాలిడేషన్ తీసుకోవడం చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయి, తెలియక అలవాటు అయిపోతుంది అది. అదే రిలేషన్షిప్లో కంటిన్యూ అవుతుంది అనమాట. కంటిన్యూ అయిన తర్వాత ఎక్కడో రియలైజ్ అవుతారు ఏంటంటే, నేను అన్నీ మా హస్బెండ్ అడిగి చేయాలి, కానీ మా హస్బెండ్ నాకు ఏం చెప్పకుండానే చేస్తాడు, why should I seek this validation అని గొడవలు స్టార్ట్ అవుతూ ఉంటాయి అనమాట.
Okay.
But they don't understand this fact ఏంటంటే ఇది చిన్నప్పటి నుంచి అలవాటు అయిందని అర్థం చేసుకోరు. బట్ లేటర్
ఓకే, తను నా వాలిడేషన్ ఎందుకు తీసుకోవట్లేదు అని.
తీసుకోవట్లేదు అని స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో బట్ అదర్వైజ్ ఏంటంటే హస్బెండ్కి చిన్నప్పటి నుంచి అలవాటే లేదు వాలిడేషన్.
లేదు లేదు ఇప్పుడు
రైట్. ఇప్పుడు ఏది కావాలన్నా ఆ బట్టలు వేసేసుకోవడం, ఎటైనా వెళ్ళాలన్నా వెళ్ళటము, నైట్ అవుట్కి వెళ్ళాలన్నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పేసి వెళ్ళిపోవడము. బట్ ఇక్కడ అమ్మాయికి అలా అంత స్వేచ్ఛ లేదు కదా. ఇప్పుడు అమ్మాయి బయటికి వెళ్ళాలి అని అంటే అడిగి వెళ్ళాలి, ఎంతసేపట్లో వస్తున్నావు, ఇవన్నీ వ్యాలిడేషన్ తీసుకున్న తర్వాతనే వెళ్ళాల్సి వస్తుంది అనమాట.
కరెక్ట్.
So that is where actual aspect of asking for validation అనేది స్టార్ట్ అయింది. In a way to an extent it is ఓకేనండి. అంటే ఇన్ రిలేషన్షిప్ చెప్పాలి అని అంటే ఆ వ్యాలిడేషన్ is okay, అడగడం ఓకే. ఒకవేళ మీ పార్ట్నర్ లిబరల్గా ఉన్నారనుకోండి, నీకు నచ్చితే నువ్వు కొనుక్కో అని అన్నప్పుడు చాలా మంది అమ్మాయిలు దీన్ని ఎలా నెగిటివ్గా తీసుకుంటారు అని అంటే నన్ను పట్టించుకోవట్లేదు.
పట్టించుకో. <chuckles> కరెక్ట్. అవును.
రైట్?
ఆన్సర్ అలాగే అనిపిస్తుంది అమ్మాయిలకి ఆబ్వియస్లీ.
ఇప్పుడు ఎందుకంటే చిన్నప్పటి నుంచి వినలేదు కదా ఈ మాట.
ఇంట్రెస్టే లేదు అసలు తనకి.
ఇప్పుడు మీరు ఒక ఫోటో పంపించి ఈ డ్రెస్ ఎలా ఉంది అని అంటే నీకు నచ్చితే నువ్వు కొనుక్కో అన్నారు అనుకోండి, they don't take it positively.
అవును.
అంటే నీకు నచ్చి నువ్వు చేసుకోపో అన్నట్టు తీసుకుంటారే కానీ నీకు నచ్చితే నువ్వు తీసుకో అమ్మా అని అన్నాడని తీసుకోరనమాట వాళ్ళు అక్కడ.
అవును.
So see it all depends on the perception again.
<chuckles> okay. Okay.
So అక్కడ కూడా డిఫరెన్సెస్ వస్తూ ఉంటాయి, రైట్? సో ఏంటంటే అమ్మాయిలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే హస్బెండ్ వ్యాలిడేట్ చేయట్లేదు ఏదన్నా, are in fact in other words చెప్పాలి అని అంటే ఆ లిబర్టీ మీకు ఇస్తున్నాడు అని అంటే it doesn't mean that he's not interested. అది కాదు దాని అర్థం. He is giving your independence, me Liberty, మీ వ్యూస్కి రెస్పెక్ట్ ఇస్తున్నాడు అనేసి we need to take it that way అనమాట. అది
ఓకే. ఒకవేళ ఇప్పుడు వాలిడేషన్ వాళ్ళకి అంటే యాక్సెప్ట్ చేసేవాళ్ళు, దాన్ని ఓకే చేసేవాళ్ళు హస్బెండ్స్ ఓకే. ఒకవేళ తీసుకోకపోతే వాళ్ళని వాళ్ళు ఎట్లా చేంజ్ చేసుకోవాలంటారు?
అంటే వ్యాలిడేషన్ కరెక్ట్గా ఇవ్వకపోతే అంటున్నారు.
యాహ్! ఇవ్వకపోతే ఎట్లా చేంజ్ చేసుకోవాలి అమ్మాయిలు?
So see in this case ఒకటి ఏంటంటే they firstly validation ఇవ్వట్లేదు ఇన్ the sense reject చేస్తున్నాడు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఈ పర్టికులర్ డ్రెస్ నచ్చింది, నేను వేసుకోవట్లేదు, I want to buy this, but husband ఒప్పుకోవట్లేదు. అలాంటి కేసెస్లో కూడా డిఫరెన్సెస్ వస్తూ ఉంటాయి. ఎందుకు నాకు ఆ మాత్రం స్వేచ్ఛ లేదా, ఇట్లాంటి డిఫరెన్సెస్ వస్తూ ఉంటాయి అనమాట. అలాంటి కేసులో ఏంటంటే communication is the best solution అండి. మీరు మాట్లాడండి ఫస్ట్, లైక్ ఎందుకు వద్దంటున్నావు, what is the reason, and try to understand the reason. ఒకవేళ రీజన్ వ్యాలిడ్ ఇనఫ్ అనుకోండి, she has to compromise. Reason valid enough కాదనుకోండి, he has to compromise. అలా కమ్యూనికేట్ చేసుకొని దాన్ని సాల్వ్ చేసుకోవాలి తప్ప నన్ను నా వ్యూస్ ఏది కూడా వ్యాలిడేట్ చేయట్లేదు అని ఇంకా అలా ఉండిపోయారు అనుకోండి, obviously it will lead to lot of disturbances అనమాట.
సో అమ్మాయిలు మీరు అన్నట్టు చిన్నప్పటి నుంచే వాలిడేషన్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయన్నమాట. వాళ్ళు అంటే లైక్ మీరే చెప్పారు, చిన్నప్పటి నుంచి ఫాదర్ మదర్ని అందరినీ అడుగుతూ ఉంటుంది కాబట్టి. సో మ్యారేజ్ అయ్యాక హస్బెండ్ దగ్గర ఎక్స్పెక్ట్ చేస్తారు. ఒకవేళ హస్బెండ్కి అది ఇష్టం లేదనుకోండి, ఇప్పుడు వైఫ్ చిన్నప్పటి నుంచి అలాగే పెరిగింది, మరి హస్బెండ్ ఎట్లా చేంజ్ అవ్వాలి అలాంటి సందర్భాల్లో?
సో ఇక్కడ హస్బెండ్ ఏంటంటే సమ్ టైమ్స్ అండి, ఇది కొంచెం రేర్ ఫినామినన్, వాళ్ళు ఏంటంటే they leave it to their liberty అనమాట. నీకు నచ్చింది నువ్వు చేసుకొని వదిలేస్తూ ఉంటారు. కానీ అమ్మాయిలకి అలా ఇష్టం ఉండదు. నువ్వు చెప్పాలి, ఇది బాగుంది, ఇది తీసుకో, లేకపోతే నువ్వు బాగున్నావు అని ఇలా వ్యాలిడేషన్ చేసినప్పుడు ఏంటంటే వాళ్ళకి కూడా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. సో అబ్బాయిలు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటిది అని అంటే, మనం వ్యాలిడేట్ చేస్తున్న ప్రతిసారి అదేదో మనం వాళ్ళ మీద అథారిటీ చేస్తున్నట్టు కాదు అది. It is in a way చెప్పాలంటే వాళ్ళకి మనం కాన్ఫిడెన్స్ ఇస్తున్నట్టు. సి ఫర్ ఎగ్జాంపుల్, చాలాసార్లు వ్యాలిడేషన్కి ఎలాంటి క్వశ్చన్స్ వస్తుంటాయంటే, తను ఎక్సర్సైజ్ చేస్తుంది, ఎక్సర్సైజ్ చేసి రెగ్యులర్గా నేను ఏమైనా సన్నబడ్డానంటావా అని అడిగినప్పుడు, లేదా నేను ఎలా ఉన్నాను అని క్వశ్చన్ అడిగినప్పుడు, దానికి మీరు నీకేమనిపిస్తుంది అలాగే ఉన్నావు అని చెప్పకుండా, నువ్వు బాగున్నావు చూడటానికి, ఎస్ ఈ డ్రెస్ నీకు బాగా సెట్ అయింది, ఎస్ నువ్వు సన్నబడ్డావు, you look much better, ఇలాంటి ఆన్సర్స్ ఇచ్చినప్పుడు, వాళ్ళు అడిగినప్పుడు ఇలాంటి ఆన్సర్స్ ఇస్తే ఆబ్వియస్లీ వాళ్ళకి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అండ్ ఆ కాన్ఫిడెన్స్ పెరిగినప్పుడు ఏంటంటే, మీరు ఇలాంటి వ్యాలిడేషన్స్ చేసినప్పుడు ఆబ్వియస్లీ మీ రిలేషన్ కూడా స్ట్రాంగ్ అవుతుంది అన్నమాట.
స్ట్రాంగ్ ఉంటది.
సో అబ్బాయిలు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటిది అని అంటే, it is not a negative phenomena. అంటే వ్యాలిడేషన్ అనేది it is not a negative phenomena. మీరు దాన్ని కరెక్ట్ టైంలో కరెక్ట్ వేలో వ్యాలిడేట్ చేశారు అని అంటే it will definitely help to improve your relationships.
Right. So మీరేమంటారు, ఒక లైఫ్ కోచ్గా, రిలేషన్షిప్ ఎక్స్పర్ట్గా, ఒక మనిషికి అనేది ఫిజికల్ లుక్ అంత ఇంపార్టెంటా?
సో ఫిజికల్ లుక్ అంత ఇంపార్టెంట్ అంటే it's not extremely important, but దానికి ఇవ్వాల్సిన వాల్యూ దానికి ఇవ్వాలండి మనం. Because physical looks తోటి చాలా అడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. Like the very first advantage ఏంటంటే, physically if you are attractive, that will contribute your first impression, right? ఒక పర్సన్ని చూడంగానే నేను మీతో మాట్లాడక ముందు అసలు ఫస్ట్ థింగ్ నేను ఏం చేస్తాను అంటే మిమ్మల్ని చూస్తాను నేను, రైట్? సో చూడగానే ఒక ఇంప్రెషన్ అనేది క్రియేట్ అవుతుంది చూడండి. ఆ క్రియేట్ అయిన ఇంప్రెషన్ మార్చడం అనేది చాలా కష్టం.
First
so first impression అది కనుక పాజిటివ్గా ఫామ్ అయింది అనుకోండి, మీరు మాట్లాడే తీరు, మీరు చెప్పే ఏదన్నా సరే నేను దాన్ని రిసీవ్ చేసుకునేది ఒక రకంగా ఉంటుంది. ఎందుకంటే నాకు పాజిటివ్ ఫస్ట్ ఇంప్రెషన్ క్రియేట్ అయింది. నాకు for some reason negative impression create అయింది అనుకోండి ఫస్ట్ ఇంప్రెషన్, అయ్యే మాటలు, మీరు చేసే అయ్యే యాక్ట్స్, మీరు మాట్లాడే అవే మాటలు నేను ఇంకో రకంగా తీసుకుంటాను నేను, because నాకు నెగటివ్ ఫస్ట్ ఇంప్రెషన్ క్రియేట్ అయింది కాబట్టి.
నెగెటివ్.
సో ఒక పర్సన్ ఏంటంటే అతను నోరు విప్పి మాట్లాడి టాలెంట్ ప్రూవ్ చేసుకునే ముందే ఒక positive or negative impression create అయిపోతుంది. And unless you are extremely talented, దాన్ని మార్చడం చాలా కష్టం. కాబట్టి ఆ ఫస్ట్ ఇంప్రెషన్ చాలా ఇంపార్టెంట్. కొందరు అనుకుంటారు అంటే లుక్స్ అని అంటే it is all about skin tone అనుకుంటా ఉంటారు చాలా మంది. అంటే ఫేర్గా ఉంటే బాగుంటారు, డార్క్గా ఉంటే నన్ను ఎవరు చూడరు అని చాలా మంది అనుకుంటారు. That's a wrong notion అండి. మీ స్కిన్ టోన్ ఎట్లనన్నా ఉండనియండి, మీరు ఫేర్ అవ్వచ్చు, డస్కీ అవ్వచ్చు, డార్క్ అవ్వచ్చు, the way you carry yourself, అంటే the way you groom yourself, me dressing అవ్వచ్చు, మీ హెయిర్ స్టైల్ అవ్వచ్చు, right? So that also contributes largely to your first impression అనమాట, physical appearance. So no matter how you look, మీరు దాన్ని అట్రాక్టివ్గా చేంజ్ చేసుకోవచ్చు. చాలా మంది అనుకుంటారు నా ఫేస్ ఫీచర్స్ బాగోవు, లేకపోతే నా స్కిన్ టోన్ బాగోవు, ఫేర్నెస్ క్రీమ్ రుద్దుతా ఉంటారు, <laughs> right? And frankly speaking, అసలు ఆ ఫేర్నెస్ ఇండస్ట్రీ ఇంత ఫ్లరిష్ కావడానికి ప్రైమరీ రీజన్ ఏంటంటే చాలా మందికి ఉన్న ఈ నోషన్ అన్నమాట.
అదే.
ఏంది, తెల్లగా ఉంటేనే అట్రాక్టివ్, నల్లగా ఉంటే కాదు.
అదే బ్యూటీ, అదే బ్యూటీ అనుకుంటారు. తెలుపుంటే బ్యూటీ అనుకుంటారు. అది బ్యూటీ కాదు.
చాలా మందిని చూసానండి, తెల్ల తోలేసుకుని ఉంటారు కానీ మొహంలో అట్రాక్షన్ ఉండదు.
ఆ! అంటే చాలా అట్రాక్షన్ ఉండదు. అట్రాక్షన్ ఈ మధ్య ఎవరు చూడట్లేదు అసలు.
<laughs> That's what.
తెలుపు ఉంటే చాలు అని అనుకుంటున్నారు.
Right. So ఇలాంటి నోషన్స్ వల్ల ఏంటంటే తెలియకుండా ఓన్లీ స్కిన్ టోన్ మీద ఫోకస్ చేస్తున్నాడు.
ఆ!
కానీ it's not about skin tone అండి.
ఆ! హ్మ్.
It's about the way you dress, it's about the way you groom.
హ్మ్.
మనం ఎట్లా ఆ హైజీన్ మెయింటైన్ చేస్తున్నామా లేదా, ఎలాంటి బట్టలు వేసుకుంటున్నాము, ఎలాంటి చెప్పులు వేసుకుంటున్నాము, ఇవన్నీ కూడా మ్యాటర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వీటిని కరెక్ట్గా పెట్టుకున్నారనుకోండి, it will contribute to the positive first impression అనమాట.
హ్మ్. హుహుహు.
So that is one advantage.
Okay.
ఇంకొక advantage of having the physical beauty at the right place ఏంటంటే, or physical attraction, it will improve your confidence అండి.
హ్మ్. హుహుహు.
జనరల్గా ఏంటంటే మీరు చూడ్డానికి బాగున్నారు అనే విషయం మీకు తెలుసు అని అంటే ఖచ్చితంగా the way you feel about yourself, ఆ కైండ్ ఆఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది చూడండి లోపల నుంచి, అది చాలా డ్రాస్టిక్గా ఇంప్రూవ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
చాలాసార్లు ఏమవుతుందంటే నేను చూస్తుంటాను రెగ్యులర్గా, ఎస్పెషలీ ఇది students and just in corporates వస్తారు చూడండి, ఫ్రెషర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అది పోనీ ఇంటర్వ్యూ, ఒక ఇంటర్వ్యూ ఎగ్జాంపుల్ తీసుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది, కానీ somehow they are not confident about the way they look.
హ్మ్. హ్మ్.
నేను అప్ టు మార్క్ లేను అనేసి. అండ్ దాని వల్ల ఏంటంటే అవతల వ్యక్తి కొంచెం బెటర్గా ఉన్నారు అని అంటే వీళ్ళు ఇంటిమిడేట్ అయిపోతారు అనమాట. అయిపోయి వాళ్ళని వాళ్ళే చిన్న చూపు చూసుకోవడము, వాళ్ళకంత నాలెడ్జ్ ఉన్నా వాళ్ళ ముందు సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోవడము, ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి. So the other advantage of having your physical beauty at the right place ఏంటిది అని అంటే, లుక్స్ బాగున్నాయి అని అంటే కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్లీ ఇంక్రీజ్ అవుతుంది. The third benefit ఏంటిది అని అంటే, మన సొసైటీలో ఒక నోషన్ ఉందండి. అదేంటంటే మీరు చూడ్డానికి అట్రాక్టివ్గా ఉన్నారని అంటే ఆటోమేటిక్లీ మీరు ఇంటెలిజెంట్ అని వాళ్ళు they take it for granted. Someone who is attractive, someone who is hygienic, అలా ఉండి చూడ్డానికి అంటే ఫిజికల్ బ్యూటీ బాగా ఉండి అట్రాక్టివ్గా ఉన్నారనుకోండి, వాళ్ళు ఇంటెలిజెంట్, వాళ్ళు మంచి స్థాయిలో ఉన్నారు అనే ఒక పర్సెప్షన్ దానికి ట్యాగ్ అయి ఉంటుంది. రైట్? సో ఈ పర్సెప్షన్ కూడా చాలా ఇంపార్టెంట్. రేపు పొద్దున నేను సొసైటీలో ఏదైనా చెయ్యాలన్నా కూడా the way people perceive me అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో ఆ పాజిటివ్ పర్సెప్షన్ కి కూడా ఇది హెల్ప్ అవుతుంది.
ఓకే, మీరు చెప్పిన పాయింట్స్ అన్ని కరెక్టే. నాకు చిన్న డౌట్ వచ్చింది. ఈ ఎస్ఎస్ రాజమౌళి, సుకుమార్ గారు వీళ్ళు ఉన్నారు కదా, అసలు లుక్స్ పరంగా they don't maintain, they show అంటే people know their talent only. అంటే వాళ్ళ అసలు కనీసం షేవ్ కానీ మినిమమ్ అసలు అంటే వాళ్ళ వర్క్ లో పడి, సో ఇట్లా కూడా అసలు లుక్సే మెయింటైన్ చేయరు కదా. మరి కొంతమంది అలాంటి సెలబ్రిటీస్ కొంతమంది ఉన్నారు, means directors on screen they don't work but they work for the movies. So what you say about them?
Right. ఈ ఎపిసోడ్ స్టార్టింగ్లో నేను ఒక మాట అన్నాను, first impression is extremely important unless you are extremely talented అనేసి. Right?
Extremely talented people those are.
Right. So ఇక్కడ ఏంటంటే they are extremely talented అండి. ట్రస్ట్ మీ, వాళ్ళు వర్క్ లో పడి షేవింగ్ చేసుకోకుండా ఇంత గడ్డం పెంచేశారు అనుకోండి, that's a trend. Everybody will follow.
వాళ్ళు ఏం చేస్తే ఇంకా అదే trend.
అది trend because they are so talented. అంత టాలెంట్ ఉన్నప్పుడు ఏంటంటే people blindly they know their talent, they prove their worth. కానీ చూడండి, వాళ్ళ వర్త్ వాళ్ళు ప్రూవ్ చేసుకున్నంత వరకు for them it mattered, looks mattered. ఎవరన్నా కానివ్వండి. ఇప్పుడు రజనీకాంత్ గారు ఉన్నారు. ఇనీషియలీ ఏంటంటే because he wanted to prove the talent, ఆ టాలెంట్, ఆయన మేనరిజమ్స్ ఇవన్నీ బాగా ఎక్కినాయి కాబట్టి ఆయన లుక్స్తో మ్యాటర్ లేకుండా he could become a super star, right? But ఇప్పుడు నేను ఒక మూవీ ఇండస్ట్రీకి వెళ్ళాలి అని అనుకోండి, నాకు ఆడిషన్స్ ఇవ్వాలన్నా ఏం చేయాలన్నా సరే, the primary thing that they look at is looks.
Looks, correct.
Right? ఎందుకంటే I'm still not proven, నేను ప్రూవెన్ మెటీరియల్ కాదు కాబట్టి. బట్ నేను ఒక్కసారి నన్ను నేను ప్రూవ్ చేసుకున్న తర్వాత it doesn't matter, నేను డై చేసుకోవాల్సిన పని లేదు. నేను తెల్లగడ్డం పెట్టుకున్నా అంటే తెల్లగడ్డం is fashion.
రైట్? సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు అజిత్ ఉన్నారు.
అవును.
వీళ్ళందరూ they carry that white beard, grey hair carry చేస్తుంటారు వాళ్ళు. And that created a trend. Lot of people అంతకు ముందు దాకా ఏంటంటే డై చేసి కవర్ చేసేటోళ్ళు వాళ్ళంతా. కానీ అజిత్ ఇట్లా ఈ సీనియర్ యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో, who look extremely good with their grey beard as well, it created a trend అండి. చాలా మంది started following it. So ultimately ఏంటంటే వీళ్ళందరూ, if you are extremely talented, you don't have to worry about your looks. If you are not extremely talented or not <laughs> Maintain చేయడం make sense అన్నమాట.
Got it. You should maintain. Okay, right. So ఒక రిలేషన్షిప్ ఎక్స్పర్ట్ గా మీరు ఎంతో మందికి మోటివేట్ చేసి ఉంటారు కదా, సో మీరేం అబ్జర్వ్ చేస్తున్నారు? ట్రాన్స్పరెన్సీ అనేది ఉండట్లేదా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో?
ట్రాన్స్పరెన్సీ ఈ మధ్య చెప్పాలంటే తగ్గిపోయిందండి. అండ్ మేజర్ ప్రాబ్లం ఏంటంటే చాలా మంది ట్రాన్స్పరెన్సీకి ఇంకా ఆనెస్టీ ఈ రెండిటికి మధ్య కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. And that is where relationships అన్నీ మనకి పాడైపోతూ ఉంటాయి అన్నమాట. చిన్న ఎగ్జాంపుల్ అండి. రీసెంట్గా మన దగ్గరకు వచ్చిన ఒక కపుల్, వాళ్ళకి ఏంటంటే అతను వాళ్ళ వైఫ్కి తెలియకుండా వాళ్ళ కలీగ్ తోటి డిన్నర్కి వెళ్ళాడు. డిన్నర్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఈ వైఫ్ వాళ్ళ ఫ్రెండ్ ఎవరో చూసి చెప్పారు that me husband ఎవరితో డిన్నర్లో వచ్చారు అనేసి. ఇంటికి వచ్చిన తర్వాత ఎక్కడి నుంచి వస్తున్నావు అనగానే హస్బెండ్ ఆనెస్ట్గా నేను మా కలీగ్ తోటి డిన్నర్కి వెళ్ళొచ్చానండి అని చెప్పారు. అమ్మాయి ఏమంటదంటే, నాకు చెప్పేందుకు వెళ్ళలేదు నువ్వు అంటది. ఇతను ఏమంటాడంటే, నేను అలా అబద్ధం చెప్తున్నానా? నువ్వు అడగంగానే నిజమే చెప్తున్నాను కదా, నేనేమి అబద్ధం చెప్పలేదు కదా, నేను మా ఫ్రెండ్స్ తోటి వెళ్ళాను అలా ఏం చెప్పట్లేదు కదా, మా కలీగ్ తోటే వెళ్ళానని నేను హానెస్ట్గా చెప్తున్నాను కదా అనేసి ఇతను. సో ఇక్కడ చూడండి, థిన్ లైన్ ఆఫ్ డిఫరెన్స్ ఏంటంటే అతను ఆనెస్ట్గా చెప్పాడు సరే, కానీ చెప్పి వెళ్ళి ఉండాల్సింది. That would have been transparency అనమాట. సో నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అనే పర్మిషన్ కూడా అవసరం లేదు, వెళ్ళొచ్చా అని పర్మిషన్ కూడా అవసరం లేదు. నేను మా కలీగ్ తోటి ఇవాళ డిన్నర్కి వెళ్తున్నాను అని ఒక మాట చెప్పెళ్ళుంటే కనుక ఈమెకి ఆ డౌట్స్ అనేది రేజ్ అయ్యేది కాదు కదా. ఇప్పుడు చూడండి, వాళ్ళిద్దరి మధ్యలో ఇంటెన్షన్స్ నార్మల్ గానే ఉన్నాయి, కానీ చెప్పకుండా వెళ్ళాడు, నిలదీశాక నువ్వు నిజం చెప్పావు కానీ చెప్పెళ్ళాల్సింది కదా, ఇలాంటి తగాదాలు వస్తూ ఉంటాయి అనమాట. సో చూడండి, ఆ thin line of difference of being honest and being transparent most relationships లో ఇదే అవుతా ఉంటుంది. ఏంటంటే పట్టుబడ్డాక, లేకపోతే చూసాక, లేకపోతే యాక్ట్ అనేది అయిపోయిన తర్వాత ఆర్ ఈవెంట్ అయిపోయిన తర్వాత చెప్పడం అనేది it may be honest, కానీ that will not hold relationships అనమాట. ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయండి. ఆ ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేశారు అని అంటే కనుక ఖచ్చితంగా ఏంటంటే ఈ రిలేషన్షిప్స్ బెటర్గా ఉంటాయి అనమాట. ఇప్పుడు చూడండి, అదే వాళ్ళ ఫ్రెండ్ మీ హస్బెండ్ ఇట్లా ఎవరితోటో లంచ్లో కనిపించారు, డిన్నర్లో కనిపించారు అని చెప్పినప్పుడు, హా చెప్పి వెళ్ళాడు అని చెప్పినప్పుడు వాళ్ళ రిలేషన్ ఇన్ సొసైటీలో కూడా ఎలా ఉంటుంది, ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో డిస్కషన్ అయింది, సర్దుకుందంతా బాగానే ఉంది. ఇప్పుడు ఆ థర్డ్ పర్సన్ కి కూడా ఆ మార్క్ అలా ఉండిపోతుంది కదా, వాళ్ళ హస్బెండ్ ఎవరితో తిరుగుతున్నాడు అనేసి.
కరెక్టే. కానీ ఈ ట్రాన్స్పరెన్సీ అనేది దీనివల్ల అంటే నెగిటివ్ ఇది కూడా పడే అవకాశాలు ఉన్నాయి కదా. ఎందుకంటే ఇప్పుడు ఎదుటి పర్సన్ ని బట్టి అది it depends on other person. ఎందుకంటే తను అర్థం చేసి ఇప్పుడు ముందే చెప్పింది అనుకో, కొంతమంది అట్లా వెళ్ళడం ఇష్టం లేదని ఫైట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్తే అడిగి తెలిసినప్పుడు చూద్దాంలే అనుకొని కూడా మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు కదా.
అయితే తెలిసినప్పుడు చూద్దాంలే అనుకుంటే అది ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ అయిపోతుంది. అయితే మీరు అన్నట్టు కొందరు అర్థం చేసుకోకపోవచ్చు. అలాంటి కేసెస్లో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ట్రాన్స్పరెన్సీ కంటే కూడా ముందు ట్రస్ట్ అనేది క్రియేట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఒక రిలేషన్షిప్లో. సో మీరు ట్రస్ట్ క్రియేట్ చేసుకున్నారనుకోండి, ట్రాన్స్పరెన్సీ న్యాచురల్గా వచ్చేస్తుంది. ఈ ట్రస్ట్ అనేది ఎలా క్రియేట్ చేసుకోవాలి అని అంటే ఒక ఉదాహరణ, ఇప్పుడు నా పార్ట్నర్ రూమ్లోకి రాగానే నేను సడన్గా ఫోన్ ఆఫ్ చేసేయడము, అప్పుడు దాకా టెక్స్టింగ్ చేస్తున్నాను, సడన్గా రూమ్ రాగానే సైడ్కి పెట్టేసాను నేను. లేదా నా కాల్ రాగానే మా పార్ట్నర్ ముందు మాట్లాడకుండా నేను రూమ్ బయటికి వెళ్ళి మాట్లాడుతున్నాను, రైట్? పాస్వర్డ్ షేర్ చేయట్లేదు నేను. ఒకసారి నీ ఫోన్ అనగానే ఎందుకు అని ఇలాంటి క్వశ్చన్స్ అడిగి, ఇవన్నీ ఏంటంటే ట్రస్ట్ అనేది పోతుందన్నమాట ఇలాంటి యాక్ట్స్ వల్ల. అలా కాకుండా మీరు ఫస్ట్ ట్రాన్స్పరెన్సీ కంటే ముందు ట్రస్ట్ బిల్డ్ చేసుకోండి, రైట్? ఇప్పుడు సపోజ్ అడిగారు స్పౌస్, నీ ఫోన్ ఒకసారి ఇవ్వు అనేసి, ఎందుకు ఏమిటి పక్కన పెట్టేసేయండి, ఫస్ట్ ఇచ్చేసేయండి. ఇచ్చేసి ఎవరికైనా కాల్ చేయాలా అని అలా అడగండి కావాలంటే. ఇయ్యక ముందు అడిగారు అనుకోండి, that will again create doubts అనమాట. సో ఇలా చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఏంటంటే వాళ్ళు తప్పు చేయనప్పటికీ కూడా ఈ ట్రస్ట్ అనేది క్రియేట్ అవ్వదు. అండ్ ట్రస్ట్ లేని దగ్గర మనం ట్రాన్స్పరెంట్ గా ఉన్నా కూడా మీరు చెప్పినట్టు ఒక్కొక్కసారి ప్రాబ్లమ్స్ అవుతాయి అనమాట. So trust creation is very important. అయితే జనరల్గా మ్యారేజెస్లో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మన సర్కిల్ ఏ సర్కిల్ తోటి మనం రెగ్యులర్గా బయటికి వెళ్తూ ఉంటామో, ఎవరితోటైతే మింగిల్ అవుతూ ఉంటామో, ఆ సర్కిల్లో మన స్పౌస్ని కూడా ఇంక్లూడ్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు అది నా మేల్ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫీమేల్ ఫ్రెండ్స్ అవ్వచ్చు. మోస్ట్ టైమ్స్ ఏంటంటే combination of male and female friends ఉంటుంది. మనకు ఒక క్లోజ్డ్ గ్యాంగ్ ఉంటుంది, రైట్? సో పెళ్ళైపోయిన తర్వాత కూడా మనం ఏంటంటే అది కాలేజ్లో ఫామ్ అయిన గ్యాంగ్, అందరం కలిసి టూర్కి వెళ్ళటం కానీ రెగ్యులర్గా కలవడం కానీ చేస్తూ ఉంటాం. అలా చేసేటప్పుడు మీ స్పౌస్ని కూడా మీరు ఇన్వాల్వ్ చేశారనుకోండి, at least for few trips, వాళ్ళకి ట్రస్ట్ క్రియేట్ అవుతుంది. మీరు ఏ సర్కిల్లో ఉంటున్నారో, ఎవరితో వెళ్తున్నారో, ఎలా ఉంటారు అనేసి. ఆ ట్రస్ట్ క్రియేట్ అయిన తర్వాత మీ ప్రైవసీ మీకు ఉంటుంది. నేను వాళ్ళతోటి నేను బయటికి రెస్టారెంట్కి వెళ్తున్నాను అంటే అసలు మొహమాటం లేకుండా విత్ ఫుల్ కాన్ఫిడెన్స్ వెళ్ళేసి రా అనేసి యాక్సెప్ట్ కూడా చేస్తారనమాట. So that is how trust should be created in various ways. And రెండు ఎగ్జాంపుల్స్ చెప్పాను అంతే. బట్ అలా ట్రస్ట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీరు ట్రాన్స్పరెంట్ గా ఉండి రిలేషన్షిప్ ని హోల్డ్ చేసుకుంటే that will be the best relationship.
Okay, మీరు ఇలా అంటున్నారు కదా, కొంతమంది చెప్తారు అంటే కలీగ్స్ ని అండ్ మన ఆఫీస్ సర్కమ్స్టెన్సెస్ ఏవైతే ఉంటాయో వాళ్ళని ఇంటి వరకు తీసుకురావద్దు, ఇక్కడ మళ్ళీ ఇంట్లో ఫ్యామిలీకి సంబంధించి ఆఫీస్ వరకు తీసుకెళ్ళొద్దు, ఎందుకంటే అక్కడ ఇక్కడ మాట్లాడడం కానీ వాళ్ళని వీళ్ళని కలపడం వల్ల కానీ రిలేషన్షిప్స్ పాడైపోతాయి అని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు.
సో సి, ఇప్పుడు if it is something which is quite negative, for example నాకు ఆఫీస్ ఎన్వైరన్మెంట్ హెల్దీగా లేదు, అలాంటి కేసెస్లో ఆఫీస్లో జరిగిన వర్క్స్ ఏదైతే ఉన్నాయో, లేకపోతే పరిణామాలు కానివ్వండి, ఆఫీస్లో జరిగేది ఏదైనా కానివ్వండి, అది నేను ఇంటి దాకా తీసుకొచ్చి అక్కడ ఫ్రస్ట్రేషన్ ఇంట్లో తీర్చుకోవడము, లేదా ఇంట్లో గొడవ పడ్డ ఫ్రస్ట్రేషన్ మొత్తం నేను మా ఆఫీస్ వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి ఇవాళ మా ఆవిడ అట్లనింది, నన్ను తిట్టింది, ఇలాంటివన్నీ చెప్తా ఉన్నాం అనుకోండి, అప్పుడేంటంటే ఆబ్వియస్లీ ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ చెప్పినప్పుడు ఆ టోటల్ ఎన్వైరన్మెంట్ మారిపోతుంది అనమాట. సో అలా మోయటం అనేది కరెక్ట్ కాదు. బట్ సి here, నేను ఇందాక చెప్పిన కేసులో ఏంటంటే you are close associates, అది వాళ్ళ ఆఫీస్ వాళ్ళు అవ్వచ్చు, అవుట్ ఆఫ్ ఆఫీస్ కానివ్వండి, నా కాలేజ్ ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదంటే నేబర్స్ కావచ్చు, ఎవరైనా కానివ్వండి, రెగ్యులర్గా నేను ఎవరితోటైతే బయటికి వెళ్తానో వాళ్ళని మాత్రం ఇన్వాల్వ్ చేయండి. మీ స్పౌస్ అండ్ వాళ్ళకి కూడా ఏంటంటే పరిచయం ఏర్పడితే వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ న్యాచురల్గా వచ్చేస్తుంది అనమాట.
ఓకే, ప్రైవసీ కోరుకుంటున్నారు కదా, అంటే నాది నా సెల్ ఫోన్ మీకు ఎందుకు చూపించాలి, అండ్ దానికి సంబంధించి ఇప్పుడు వాళ్ళకి అంటే వైఫ్ మొబైల్ కూడా చూడడానికి లేదు, కొంచెం ప్రైవసీ ఇప్పుడు మొబైల్ కూడా అడగడానికి లేదట కదా, కొన్ని మనకి రూల్స్ కూడా వచ్చాయట కదా.
See, that is to have the privacy intact. అదేంటంటే రూల్స్ పరంగా చూసుకుంటే కనుక yes, I understand that permission లేకుండా మొబైల్ ఫోన్ అది హస్బెండ్ది కానివ్వండి, వైఫ్ది కానివ్వండి, ఎవరిదన్నా సరే without permission mobile phone check చేయడం అనేది ఎథికల్ కాదు, ఇవన్నీ చెప్తారు. That's absolutely fine. అక్కడ దాకా తెచ్చుకోకండి అని అంటున్నాను నేను. అంటే ఇప్పుడు నీ మొబైల్ నేను చెక్ చేయాల్సిన అవసరం పడుతుంది, అక్కడ దాకా తెచ్చుకోకండి మీరు. Keep your password open or అది అంటే డెలిబరేట్గా చెప్తున్నట్టు కాకుండా సమ్ టైమ్స్ ఏంటంటే సపోజ్ నేను డ్రైవ్ చేస్తున్నాను, ఎవరికో టెక్స్ట్ చేయాలి, నేను ఫోన్ ఇచ్చేసి పాస్వర్డ్ చెప్పేసి వాళ్ళకి సోన్స్ వాళ్ళకి టెక్స్ట్ చెయ్యి, నాకు 5 minutes late అవుతుంది అనేసి నేను అలా చెప్పాను అనుకోండి, అప్పుడేంటంటే నేను న్యాచురల్గా నా పాస్వర్డ్ ఇచ్చేసాను నేను. అండ్ అక్కడ డౌట్ పడాల్సి, నిజంగా నేను అంత డెలిబరేట్గా నేను ఇచ్చేసినప్పుడు ఏంటంటే డౌట్ కూడా క్రియేట్ అవ్వదు అక్కడ. అలా ఏంటంటే డెలిబరేట్గా ఇచ్చేసుకుంటే ఓకే, ప్రైవసీ అనేది ఉండాలండి. To an extent it is absolutely fine, but between couples transparency will hold you up. మీరు అక్కడ కూడా విత్ ఇన్ కపుల్స్ కూడా హస్బెండ్కి తెలియని విషయాలు కొన్ని ఉన్నాయి, వైఫ్కి తెలియని కొన్ని విషయాలు ఉన్నాయి, అవి నేను దాచి పెడతాను అంటే ఆబ్వియస్లీ ట్రస్ట్ ఇష్యూస్ వస్తాయి, it will impact the relation.
Okay. మీరు ఒక రిలేషన్షిప్ ఎక్స్పర్ట్గా, లైఫ్ కోచ్గా ఎంతో మందికి మోటివేట్ చేస్తారు. మోటివేట్ చేసే క్రమంలో ప్రతి ఒక్కరిని మీరు కూడా మోటివేట్ చేయలేరు, మేబీ కొంతమంది వింటారు, కొంతమంది వినరు.
రైట్.
సో రిలేషన్షిప్లో కూడా ట్రాన్స్పరెంట్ గా ఉంటే కొంతమంది అర్థం చేసుకుంటారు, కొంతమంది అర్థం చేసుకోరు. సో అలాంటి వాళ్ళకి ఇంకా ఆప్షన్ ఉండదు కదా.
Yeah, at least give it a try. ఇప్పుడు ఏంటంటే మీరు వినదులే లేకపోతే ఇది వర్కౌట్ కాదులే అని వదిలేసే కంటే give it a try, give your best shot. Workout అయింది అని అంటే ఫైన్, వర్కౌట్ కాలేదు అని అంటే ఇంకా nothing can be done in that.
Yeah, okay, right అండి. Thank you so much for your valuable suggestions to us.
Welcome అండి.